Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Telangana రాష్ట్ర నిరుద్యోగులకు తెలంగాణ హైకోర్టు నుంచి శుభవార్త రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లా కోర్టుల్లో పనిచేసేందుకు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నుంచి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. 1673 పోస్టులతో ఈ నోటిఫికేషన్స్ని విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగాల భర్తీకి 17 రకాల నోటిఫికేషన్స్ని విడుదల చేయడం జరిగింది. అర్హత కలిగిన వారి నుంచి దరఖాస్తులు అయితే కోరుతున్నారు. ఈ ఉద్యోగాలకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అభ్యర్థులు అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ వంటి విద్యార్హతలు ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ వివరాలు అయితే తెలియజేస్తాను. మీరు పూర్తి నోటిఫికేషన్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ఉపయోగించి అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ప్రతి నోటిఫికేషన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు విడుదల చేసినటువంటి యాన్యువల్ రిక్రూట్మెంట్ క్యాలెండర్ 2025 పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఒక క్యాలెండర్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే High Court of Telangana, High Court for the state of Telangana అని చెప్పి కనిపిస్తుంది. రిక్రూట్మెంట్ క్యాలెండర్ 2025 అని కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ఇందులో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టుకు సంబంధించినటువంటి ఇమేజ్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా రకాల పోస్టులు అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ముందుగా ఇక్కడ ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు అన్నమాట. నాన్ టెక్నికల్ పోస్టులు అనేవి టోటల్గా 1277 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇవి ఇందులో junior assistant, field assistant, examiner, record assistant మరియు ప్రాసెస్ సర్వర్ అనేటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అలాగే టెక్నికల్ పోస్టులు అనేవి 184 పోస్టులు ఉన్నాయి. ఈ టెక్నికల్ పోస్టులు అంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3, టైపిస్ట్ మరియు కాపీయిస్ట్ అనేటువంటి పోస్టులు అయితే ఉంటాయి. వీటితో పాటుగా మనం చూసుకున్నట్లయితే మరికొన్ని ఉద్యోగాలు కూడా ఉన్నాయి. అవెన్ని పోస్టులు అంటే 212 ఉద్యోగాలు. ఇవి చూసుకున్నట్లయితే మనకి court master, computer operator, assistant, examiner, typist, copyist, system assistant మరియు ఆఫీస్ సబార్డినేట్ అనేటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో ఉన్నటువంటి ఉద్యోగాలు 212 ఉద్యోగాలు. మిగతా పోస్టులన్నీ కూడా ముందుగా చెప్పుకునేవి. ఇవన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే జిల్లా కోర్టుల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలన్నింటికీ కూడా జనవరి 2వ తేదీన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ ఉద్యోగాలన్నింటికీ కూడా నిరుద్యోగులైనట్లయితే జనవరి 8 నుంచి జనవరి 31వ తేదీ మధ్య అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అన్ని నోటిఫికేషన్స్కి కూడా అప్లికేషన్ డేట్స్ అనేవి సేమ్ ఉండడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్ర జిల్లా కోర్టుల్లో అలాగే హైకోర్టుల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేసే వాళ్ళకి ఫిబ్రవరి 10 నుంచి ఫిబ్రవరి 25 వరకు కూడా అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి నాన్ టెక్నికల్ పోస్టులకు ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది ఏప్రిల్ 2025లో నిర్వహించడం జరుగుతుందని, డేట్ మరియు టైం అనేది మనకి తరువాత ఇంటిమేట్ చేయడం జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. అలాగే టెక్నికల్ ఉద్యోగాలకి సంబంధించినటువంటి పరీక్ష అనేది జూన్ 2025లో కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా హైకోర్టులో ఉండేటువంటి 212కి సంబంధించిన ఉద్యోగాలకి ఏప్రిల్ 2025లో పరీక్షలు నిర్వహిస్తామని ముందుగానే వెల్లడించడం అయితే జరిగింది. అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అనేవి మీకు తరువాత డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి తరువాత ఇంటిమేట్ చేస్తామని కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర హైకోర్టు నుంచి క్యాలెండర్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఈ యొక్క క్యాలెండర్ ప్రకారం ఈ ఉద్యోగాలన్నింటికీ కూడా నోటిఫికేషన్స్ అయితే ఆల్రెడీ విడుదల చేశారు. పరీక్షలు నిర్వహించి అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్గా 1673 ఉద్యోగాలను పర్మనెంట్ విధానంలో భర్తీ చేసేందుకు ప్రస్తుతం నోటిఫికేషన్స్ అని తెలంగాణ రాష్ట్ర హైకోర్టు విడుదల చేయడం జరిగింది. జిల్లా కోర్టుల్లో ఉద్యోగాలు ఉన్నాయి, అలాగే హైకోర్టులో కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మీరు అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని నోటిఫికేషన్స్ని కూడా డౌన్లోడ్ చేసుకుని మీకు ఎలిజిబిలిటీ ఉండే ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోండి. అలాగే ఈ ఉద్యోగాలన్నింటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మీ అర్హత ఏమిటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.